అందరికీ వందనం. ఈరోజు అనగా అక్టోబర్ 12, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం ఒక ఆయుధం, 3 అక్షరాలు రావాలి. తుపాకీ సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు ఇంటి పెరట్లో బాల్కనీలో పవిత్రమైన మొక్క, 3 అక్షరాలు రావాలి. తులసి సరిపోతుందండి. తర్వాత 11 అడ్డం జవాను సైనికుడు, 3 అక్షరాలు రావాలి. సిపాయి సరిపోతుందండి. తర్వాత 2 నిలువు బాడుగా అద్దె, 3 అక్షరాలు రావాలి. కిరాయి సరిపోతుంది. తర్వాత 8 అడ్డం పార్లమెంటులో ఎగువ సభ, 4 అక్షరాలు రావాలి. రాజ్యసభ సరిపోతుందండి. తర్వాత 3 నిలువు మకరం, 3 అక్షరాలు రావాలి. మకరం అంటే మొసలి కాబట్టి మొసలి సరిపోతుందండి. తర్వాత 12 నిలువు అర్జునుడు, 3 అక్షరాలు రావాలి. అర్జునుడికున్న చాలా పేర్లలో మనకి ఇక్కడ పార్థుడు సరిపోతుందండి. తర్వాత 17 అడ్డం తనయుడు, 3 అక్షరాలు రావాలి. కొడుకు సరిపోతుందండి. తర్వాత 17 నిలువు కొరత లోటు, 3 అక్షరాలు రావాలి. కొదవ సరిపోతుందండి. తర్వాత 18 నిలువు శ్రీరాముడి కుమారుడు, 3 అక్షరాలు రావాలి. ఇద్దరు కుమారులు, కానీ ఇక్కడ మనకు సరిపోయేది వచ్చి కుశుడు అన్నమాట. ఓకేనా అండి. తర్వాత 27 నిలువు శివుడి మెడలోని పూసలు, 4 అక్షరాలు రావాలి. రుద్రాక్షలు సరిపోతుందండి. తర్వాత 20, ఇక్కడ చూడండి, 26 అడ్డం పెళ్లి కొడుకు, 3 అక్షరాలు రావాలి. వరుడు అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 35 నిలువు తప్పుగా అర్థం చేసుకోవడం, 3 అక్షరాలు రావాలి. అపార్థం సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం క్షీరం, 2 అక్షరాలు, ఇక్కడ పాలు అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 22 అడ్డం కుక్క, 3 అక్షరాలు రావాలి. శునకం సరిపోతుందండి. తర్వాత 19 నిలువు పార్వతి, 4 అక్షరాలు రావాలి. శాకంబరి అనే పేరు ఇక్కడ మనకు సరిపోతుందండి. అమ్మవారికి చాలా పేర్లు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పేరు వచ్చి శాకంబరి. తర్వాత 28 అడ్డం గేదె 2 అక్షరాలు రావాలి. బర్రె సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం పైరులో ఏనుగు 2 అక్షరాలు రావాలి. కర్రీ సరిపోతుందండి. తర్వాత 31 నిలువు పైరులో పెరిగే గడ్డి మొక్కలు 3 అక్షరాలు రావాలి. కలుపు సరిపోతుందండి. తర్వాత 39 అడ్డం సన్మానం 4 అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు పురస్కారం అనే పదం సరిపోతుందండి. తర్వాత 32 నిలువు రూపం 3 అక్షరాలు రావాలి. ఆకారం సరిపోతుందండి. తర్వాత అడ్డం దేవుడు ప్రత్యక్షమై ఇచ్చేది 2 అక్షరాలు రావాలి. వరం సరిపోతుందండి. తర్వాత 45 అడ్డం హేళన పరిహాసం 4 అక్షరాలు రావాలి. ఎగతాళి సరిపోతుందండి. తర్వాత 42 నిలువు వేడి వడ ఉష్ణం 2 అక్షరాలు రావాలి. సెగ అనే పర్యాయపదం సరిపోతుందండి. తర్వాత 15 నిలువు నడుముకు కత్తిని వేలాడదీసే కోశం 2 అక్షరాలు రావాలి. ఒర సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం సరస్వతి 3 అక్షరాలు రావాలి. శారద అనే నామం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 23 అడ్డం భరతుడి తల్లి 4 అక్షరాలు రావాలి. శకుంతల సరిపోతుందండి. తర్వాత 24 నిలువు ధర్మరాజు కన్న తల్లి 2 అక్షరాలు రావాలి. కుంతి సరిపోతుంది. తర్వాత 21 నిలువు మనస్సు 4 అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు అంతరంగం అనే పదం సరిపోతుందండి. తర్వాత 3 అడ్డం ఒక నది గ్రామ దేవత 3 అక్షరాలు రావాలి. గంగమ్మ సరిపోతుందండి. ఇందులో గంగా అనే నది పేరు కూడా ఉంది కాబట్టి. తర్వాత 30 నిలువు నాయనమ్మ అవ్వ 2 అక్షరాలు రావాలి. బామ్మ సరిపోతుందండి. తర్వాత 25 నిలువు పువ్వు 2 అక్షరాలు రావాలి. పుష్పం సరిపోతుందండి. తర్వాత 30 అడ్డం కన్నీరు 2 అక్షరాలు రావాలి. బాష్పం ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 34 నిలువు పోయిన వారం లాస్ట్ వీక్ 4 అక్షరాలు రావాలి. గత వారం సరిపోతుందండి. తర్వాత 41 అడ్డం పరిమళం 4 అక్షరాలు రావాలి. సువాసన.
సరిపోతుందండి. తర్వాత నిలువు తల్లి సోదరుడు 4 అక్షరాలు రావాలి. మేనమామ సరిపోతుందండి. తర్వాత 47 అడ్డం వనిత లేత 2 అక్షరాలు రావాలి. కోమ సరిపోతుందండి. మనం ప్రతి ఆదివారం కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదండి. అట్లా నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం కోమ అంటే లేత స్త్రీ అని కూడా వస్తుందంట. నాకు కోమ అంటే సుకుమారం లేత అని తెలుసు, కానీ స్త్రీ అనే పదం కూడా మీనింగ్ ఉందని తెలియదండి. కాబట్టి నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం కోమా అంటే స్త్రీ. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే ఈ పదబంధం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 4 అడ్డం పెంపుడు పక్షిని ఉంచేందుకు ఏర్పాటు 3 అక్షరాలు రావాలి. పంజరం సరిపోతుందండి. తర్వాత 46 అడ్డం భద్రం పైలం 3 అక్షరాలు రావాలి. పదిలం సరిపోతుందండి. ఇందులో పైలం అనే పదం పదిలంకి వాడతారని నేను ఈ వారమే తెలుసుకున్నానండి. ఇది సమాధానాలలో లేదండి, ప్రశ్నలో ఉంది. ఓకేనా అండి. తర్వాత ఇక్కడ చూడండి 44 నిలువు వరాహం 2 అక్షరాలు, పంది అనే పదం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 4 అడ్డం పైకి అమాయకత్వం నటించే గడుసు వారిని వ్యంగ్యంగా ఇలా అంటారు. 4 అక్షరాలు రావాలి. నంగనాచి సరిపోతుందండి. తర్వాత 5 నిలువు తలకిందులుగా చెట్టుకు వేలాడే పక్షులు 4 అక్షరాలు రావాలి. గబ్బిలాలు సరిపోతుందండి. తర్వాత 13 అడ్డం పలవరింత అర్థం లేని మాట 3 అక్షరాలు రావాలి. ప్రలాపం సరిపోతుందండి. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి. తర్వాత 9 అడ్డం ధరించు చరించు సంచరించు 3 అక్షరాలు రావాలి. తిరుగు సరిపోతుందండి. తర్వాత 7 నిలువు నూలు పోచ చెవిరింగు 2 అక్షరాలు రావాలి. పోగు సరిపోతుందండి. తర్వాత 10 నిలువు మిక్సీలు లేని రోజుల్లో ఇందులోనే పప్పు రుబ్బేవారు 4 అక్షరాలు రావాలి. రుబ్బురోలు సరిపోతుందండి. తర్వాత 16 అడ్డం శత్రువు 3 అక్షరాలు రావాలి. విరోధి సరిపోతుందండి. తర్వాత 14 అడ్డం అడ్డం 38తో నీచ కార్యాలు పాతకాలు. అడ్డం 38 మనకేమొచ్చింది? పాలు అని వచ్చిందండి. దానితో నీచ కార్యాలు పాతకాలు అంట, పాపాలు సరిపోతుందండి. సో 14 అడ్డం మనం పా అనే ఒక అక్షరం రాస్తే చాలు. నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందండి. మరియు పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకి మీ బంధువులకు షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం లేదా పదకేలి సమాధానాలు మరియు సుడోకుల సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.